YSRCPలో సీనియర్లు ఒక్కసారిగా యాక్టివ్ అయ్యారు. హఠాత్తుగా పార్టీకి సానుకూల పవనాలు వీస్తున్నాయని గ్రహించారా, లేకుంటే ఇంకేదైనా కారణంతో రంగంలోకి దిగారా అన్నది స్పష్టత లేకపోయినప్పటికీ YSRCPలో ఎన్నాళ్లుగా ముసుగు తన్ని పడుకున్నటువంటి వాళ్ళు కూడా తిరిగి యాక్టివేట్ అయ్యే ప్రయత్నంలో ఉన్నారు. ధర్మాన ప్రసాదరావు నుంచి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి వరకు అనేక మంది పేర్లు ఈ కోవల్లో చెప్పొచ్చు. ఇప్పుడు తాజాగా యాక్టివ్ అయినటువంటి సీనియర్ నాయకులే కాకుండా ముఖం చాటేసి పార్టీని వీడిపోయిన నాయకులు కూడా ఇప్పుడు మళ్ళీ జగన్ శిబిరం వైపు చూస్తున్నారు. జగన్ ఆహ్వానిస్తే మళ్ళీ పార్టీలో చేరాలి అని ఎదురు చూస్తున్నారు. ఈ వరుసలో ఇప్పుడు మాజీ మంత్రి Avanthi Srinivas పేరు ప్రధానంగా వినిపిస్తోంది. Avanthi Srinivas YSRCPకి 2024 ఎన్నికల ఫలితాల తర్వాత రాజీనామా చేశారు. రాజీనామా సమయంలో YSRCP మీద అనేక ఆరోపణలు చేశారు. కానీ ఆ తర్వాత ఆయన Telugudesam పార్టీలో చేరాలని ప్రయత్నం చేసినా అక్కడ ఆయనకి అవకాశం దక్కలేదు. అదే సమయంలో జనసేన వైపు కూడా ఆయన తీవ్రంగా కృషి చేసినా ఆ పార్టీలో కూడా అవకాశం కనిపించట్లేదు. దీంతో ఇప్పుడు Avanthi Srinivas పునరాలోచనలో పడ్డారు అనే కథనాలు వస్తున్నాయి. మళ్ళీ యూటర్న్ తీసుకుని YSRCPలో చేరాలి అనే ఆలోచనకి ఆయన వచ్చేశారు అనే ప్రచారం ఊపందుకుంది. నిజానికి Avanthi Srinivas కారణంగానే YSRCP జీవీఎంసీ పీఠాన్ని కోల్పోయింది. Avanthi Srinivas కుమార్తె కార్పొరేటర్గా ఉన్న ప్రియాంక ఓటుతోనే Telugudesam పార్టీ తొలిసారిగా జీవీఎంసీ పీఠాన్ని కైవసం చేసుకునే అవకాశాన్ని దక్కించుకుంది. ఆ రోజు Avanthi Srinivas కుమార్తె న్యూట్రల్గా ఉంటే YSRCPకి జీవీఎంసీ పీఠం కొనసాగి ఉండేది. కానీ అనూహ్యంగా ఆఖరి నిమిషంలో ఎంట్రీ ఇచ్చి తన ఓటుని Telugudesam పార్టీ మేయర్ పీఠానికి వేసి అవిశ్వాస తీర్మానంలో YSRCP ఓటమి పాలు కావడానికి ప్రియాంక కారణమయ్యారు. అలాంటి Avanthi Srinivas ఇప్పుడు మళ్ళీ YSRCP వైపు చూస్తున్నారు అన్నది ఆసక్తికరమైనటువంటి అంశం. Avanthi Srinivas గతంలో అనకాపల్లి నుంచి TDP తరపున ఎంపీగా ప్రాతినిధ్యం వహించినప్పటికీ రెండుసార్లు గెలిచిన భీమిలి మీద ఆయన మనసు ఇప్పటికీ కొనసాగుతుంది. భీమిలిలోనే వచ్చే ఎన్నికల్లో బరిలో ఉండాలని ఆయన భావిస్తున్నారు. కానీ భీమిలి స్థానం కోసం Telugudesam పార్టీలో చాలామంది పోటీ పడుతున్నారు. గంటా శ్రీనివాసరావు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కాదనుకుంటే తనయుడు రవితేజని అక్కడి నుంచి పోటీలో పెట్టాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పటికే రవితేజ ప్రమోషన్ యాక్టివిటీ ఉధృతంగా సాగుతుంది. వీళ్ళిద్దరూ కాకుండా ప్రస్తుతం ఎంపీగా ఉన్న భరత్ భార్య అక్కడి నుంచి బరిలో దిగొచ్చు అన్న మాట కూడా వినిపిస్తుంది. బాలకృష్ణ చిన్న కుమార్తె ప్రత్యక్ష ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేసే యోచనలో ఉన్నారు అనే ప్రచారం కూడా ఉంది. వీళ్ళందరితో పాటుగా జనసేనకు చెందిన పంచకర్ల సందీప్ సహా అనేక మంది పేర్లు కూడా భీమిలి జాబితాలో వినిపిస్తాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు Avanthi Srinivas కూడా క్యూ లైన్లో నిలబడితే వచ్చే ఎన్నికల్లో భీమిలి ఛాన్స్ ఉంటుందా రాదా అన్న సందేహం ఆయన్ని చుట్టుముట్టినట్టుగా కనిపిస్తుంది. భీమిలి టికెట్టే కావాలనుకుంటే YSRCPయే తనకు సేఫ్ జోన్ అని Avanthi Srinivas అంచనాకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. దాదాపు ఏడాది పాటు ఆ పార్టీకి దూరమైనప్పటికీ తిరిగి పార్టీ అధిష్టానం ఆశీర్వదిస్తే భీమిలి బరిలో ఉండొచ్చు అనే భావనకి అవంతి వచ్చినట్టుగా చెప్పుకొస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మళ్ళీ అవంతి శ్రీనివాస్ ఫ్యాన్ పంచన చేరే ప్రయత్నంలో ఉన్నారు అన్న ఊహాగానాలు ఉధృతమవుతున్నాయి. YSRCP కూడా భీమిల్లో తగిన నాయకత్వం కోసం ఎదురు చూస్తుంది. అక్కడ సూటబుల్ లీడర్ దొరకకపోవడంతో విజయనగరం జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్న మజ్జి శ్రీనివాస్ని తీసుకొచ్చి భీమిలి ఇన్ఛార్జిగా నియమించారు. వచ్చే ఎన్నికల నాటికి చిన్ని శ్రీను అక్కడి నుంచి బరిలో ఉంటారా లేదా అన్న అనుమానం ఆయనకు కూడా ఉంది. అందుకే ఆయన భీమిలి మీద ప్రధానంగా కేంద్రీకరించి తన కృషినంతా అక్కడ కొనసాగించడానికి పెద్దగా శ్రద్ధ పెట్టట్లేదు. ఆయన మనసంతా నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గం మీదే ఉంది అన్న ప్రచారం కూడా సాగుతుంది. దాంతో చిన్ని శ్రీను మనసు నెల్లిమర్ల మీద ఉంటే భీమిలి ఖాళీ కావచ్చు, అప్పుడు తనకే ఛాన్స్ దక్కొచ్చు అన్న అంచనాతో ఇప్పుడు అవంతి మళ్లీ తెర మీదకి వచ్చే ప్రయత్నంలో ఉన్నట్టుగా అంతా భావిస్తున్నారు. మరి అవంతి శ్రీనివాస్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర చేర్చుకుంటారా? ఆయన్ని ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి ఏకంగా క్యాబినెట్లో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించి అనేక రకాలుగా పార్టీలో ప్రాధాన్యత కట్టబెట్టిన ఓటమి తర్వాత తనను వీడిపోయిన అవంతి శ్రీనివాస్ని మళ్ళీ ఆదరించే ప్రయత్నం చేస్తారా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. అవంతి శ్రీనివాస్కి నిజంగానే జగన్మోహన్ రెడ్డి తిరిగి పార్టీలో ఛాన్స్ ఇస్తే ఆ తర్వాత ఇతర పార్టీల్లో చేరిన చాలామంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి వైపు చూసే అవకాశం ఉండొచ్చు అన్న అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మరి అవంతి ఎటు చూస్తున్నారు? అవంతి రాక కోసం YSRCP ఏం చేయబోతుంది? అవంతి వస్తే YSRCP అధిష్టానం ఎట్లా స్పందిస్తుంది? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారాలుగా ప్రస్తుతం భీమిలి రాజకీయాల్లో పెద్ద చర్చకు ఆస్కారమిస్తున్న విషయాలుగా మారుతున్నాయి.